ఏపీలో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి మళ్ళీ మంత్రి గారు అయితే మీడియా సమావేశంగా చెప్పడం అయితే జరిగింది.
కానీ పిలవటానికి మాత్రం నేను వెళ్ళలేను.
సో ఎందుకంటే
ఎవరికి హాయిగా ఉంటుంది?
మనకి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో అందరికీ ఇళ్ల నిర్మాణమే లక్ష్యమని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల సంబంధించి అండ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు కొల్లు పార్థసారథి గారు అయితే స్పష్టం చేశారు.
నీకు మాత్రమే హాయిగా ఉంటుందేమో. అందరూ కలుసుకోవాలని అమ్మమ్మ తాతలు అంటుంటే నువ్వేమో వ్రతమే అక్కర్లేదంటావేంటి? అంటే నువ్వు నీ కామెడీ వ్రతలువే.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలోని ఇబ్రహీంలో కొండపల్లి, అదేవిధంగా జీ కొండూరు మండలం వెల్లటూరు, మైలవరం మండలం సంబంధించి ఇక్కడ పూర గుట్ట జగనన్న కాలనీలో ఆయన అయితే స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ అంటే కృష్ణప్రసాద్తో కలిసి అక్కడ పర్యటించారన్నమాట.
ఎందుకు? నువ్వు ధాన్యలక్ష్మి ఆంటీ కలిసి జీవితాంతం మా మీద దుమ్మెత్తిపోద్దామనా? నీకు అవకాశం నేను చచ్చినా ఇవ్వను. అంత ఇవ్వనంత వరకు. మరి ఎవరు వెళ్ళి పిలవాలా?
కాలనీలో నిర్మిస్తున్న నిర్మాణాల్లో ఉన్న గృహాలను కూడా ఆయన అయితే పరిశీలించారు.
మీరెవరు వెళ్ళక్కర్లేదు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా గృహ నిర్మాణాలకు ప్రాధాన్యం అయితే ఇస్తున్నామని, గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు, ఆర్థిక క్రమశిక్షణ ఉల్లంఘనల వల్ల గృహ నిర్మాణాలు కుంటుపడ్డాయని, కేంద్ర ప్రభుత్వం సాయం చేసిన నాలుగు వేల ఐదు వందల కోట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇతర కార్యక్రమాలు వినియోగించుకుందని ఆరోపించారు.
మేము తీసుకుని వెళ్తాం, వాళ్ళని ఒప్పించి తీసుకొస్తాం. మంచి మాట చెప్పావు బావా. ఇంటికి పెద్దవారయ్యుండి ఓ మెట్టు దిగి మనవడి కోసం వెళ్ళడం నాకు చాలా సంతోషంగా ఉంది.
గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలను, తప్పులను అధిగమించి గృహ నిర్మాణం పూర్తి చేయడమే మా ప్రభుత్వం లక్ష్యం అని చెప్పేసి ఈయన అయితే అన్నారన్నమాట.
మేము ఒప్పించి తీసుకొస్తాము అంటే నాకు అంతకన్నా కావాల్సింది ఏముంది?
అయితే అర్బన్ ప్రాంతాల్లోని కాలనీల్లో మౌలిక సౌకర్యాల కోసం కేంద్ర ప్రభుత్వం అమృత్ పథకంలో నిధుల సేకరణతో పాటు రూరల్ ప్రాంతాల్లో ఎన్ఆర్ఈజిఎస్, జేజేఎం నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా అందిస్తున్నట్లయితే తెలిపారు.
సడన్ గా ధాన్యలక్ష్మి మంచితనంలో మూచి తీసినట్టు కనిపిస్తోంది ఏంటి?
గత ప్రభుత్వం నిర్లక్ష్యం, బాధ్యత రాహిత్యం వల్ల కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇక్కడ ఇవ్వకపోవడంతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు అయితే కుంటుపడ్డాయని, అందులో గృహ నిర్మాణ పథకం కూడా ఒకటైతే ఉందని చెప్పేసి అన్నారు.
ఒకనొకరు వెళ్ళకూడదు. చాలండి, నేను మనస్ఫూర్తిగానే అన్నాను.
సో ఈయన ఏం తెలియజేస్తున్నారంటే, సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొత్తగా డబ్బులు అయితే ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా వస్తున్నాయి, రెండు కలిపి ఇల్లు నిర్మాణాలకు అయితే సో ఇళ్ల నిర్మాణాలు వేగంగా పూర్తి చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే కొత్తగా ఇల్లు ఎవరికైతే ప్రజెంట్ శాంక్షన్ అవుతే వారందరికీ కూడా డబ్బులు అయితే ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది, నాలుగు లక్షలు. పాత వారందరికీ కూడా అయ్యే డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.